మన మందారం మొక్కలు సంవత్సరాల పాటు ఫ్లవరింగ్ అనేది ఇవ్వడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క అనేది హెల్దీగా బుషీగా గ్రోత్ అవ్వాలండి. ఇలా హెల్దీగా బుషీగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అయ్యే కషాయాలు, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అనేవి టైం టు టైం అందించాలి. ఇందులో భాగంగా మన మొక్కలకి పువ్వులు అందంగా గ్రోత్ అవ్వడానికి, మొగ్గ తొందరగా స్టార్ట్ అవ్వడానికి వెరీ స్పెషల్ కషాయం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. దీన్ని మీరు గులాబీ మొక్కలకి, మందారం మొక్కలకి, సీజనల్ అయిన చామంతి మొక్కలకి, మల్లెపువ్వు మొక్కలకి అన్నిటికీ కూడా ఇవ్వచ్చు. ఈవెన్ ఫ్రూట్ ప్లాంట్స్కి కూడా ఇవ్వచ్చు, ఇండోర్ ప్లాంట్స్కి అన్నిటికీ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కషాయాలు అనేది అండ్ ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న కషాయం అనేది కూడా ఇవ్వచ్చండి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మన పూల మొక్కలు బుషీగా రావడానికి హెల్దీనెస్ కోసం వెరీ స్పెషల్ కషాయం అని చెప్పాను కదా. సో ఆ కషాయం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వాటిని ఎంత మోతాదులో మన మొక్కల యొక్క మట్టి భాగంలో అదేవిధంగా మొక్క మొత్తం కూడా స్ప్రే చేయాలి, టోటల్ ప్రాసెస్ చూసుకుందాము. సో దానికన్నా ముందు మీరు వీడియో చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు, సరేనా? స్కిప్ చేసినట్లయితే అవి ఎలా ప్రిపేర్ చేయాలి, క్వాంటిటీ వైజ్ కానివ్వండి, మొక్క మట్టి భాగంలో వాటరింగ్ చేసే పద్ధతి కానివ్వండి, మిస్ అయ్యారంటే ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. సో అలా మిస్ అవ్వకుండా చూడండి, స్కిప్ చేయొద్దు. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? సో మనం ఆ కషాయం ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేది ప్రాసెస్ చూద్దాం రండి. కషాయం ఇది ఫ్రెండ్స్, పెరుగు తోటకూర కషాయం. పెరుగు తోటకూర నార్మల్ ఒక కట్ట తీసేసుకున్నాను. చెడిపోయినవి, పురుగు పట్టినవి, కుళ్ళిపోయినవి అలాంటివి ఏమీ తీసుకోవద్దండి. మీ దగ్గర యూజ్ అవ్వనివి అంటే ఎండిపోయినవి అలాంటివి మాత్రమే తీసేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక ఫ్రెష్ కట్ట తీసేసుకున్నాను. ఇలా దీన్ని కట్ చేసుకోవడం జరిగింది. దీన్ని 1 లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి హై ఫ్లేమ్లో ఒక్క ఉడుకు వచ్చేంత వరకు బాయిల్ చేశాను. ఇలా బాయిల్ చేసిన తర్వాత చల్లారనిచ్చానండి. చల్లారిన తర్వాత ఇదిగోండి ఇలా టోటల్గా మీరు ఏదైతే ఇంగ్రీడియంట్ యూజ్ చేసామో ఇలా టోటల్గా ఒక్కసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా తీసేయండి, అలానే ఉంచొద్దు. చల్లారిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది చేయండి. ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా మీరు కంపోస్ట్ ప్రిపేర్ చేస్తున్నట్లయితే వెజిటేబుల్స్తో అందులో యాడ్ చేయొచ్చు, లేదా నార్మల్ కుండీ భాగంలో పైన కూడా యాడ్ చేయొచ్చు. దీనివల్ల ప్రాబ్లం అయితే ఏముండదండి. లేదా ఒక లేయర్ మట్టి తీసేసి ఆ లేయర్ కింద ఇది యాడ్ చేసి పైన లేయర్ మట్టి యాడ్ చేసేయచ్చు. ఇలా ఈ వేస్టేజెస్ని కూడా వేస్ట్ చేయకుండా మొక్క భాగంలో ఇచ్చేస్తే మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇలా టోటల్గా మీరు తీయాల్సిన అవసరం లేదండి, కొంచెం తీసేసినా పర్వాలేదు. వచ్చినట్టుకి తీయండి. మీరు స్ప్రే ప్రాసెస్ చేద్దాం అనుకుంటే స్ట్రెయిన్ చేయండి. షవర్ ప్రాసెస్ చేయాలి అనుకుంటే ఇంత చాలు. ఇదిగోండి, వాటర్ అనేది ఇలా ఉండడం జరుగుతుంది. టోటల్గా 1 లీటర్ వాటర్ జస్ట్ 1 బాయిల్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకున్నాం హై ఫ్లేమ్లో. దీని తర్వాత ఇందులో మనం డైల్యూట్ చేసే ప్రాసెస్, బియ్యం కడిగిన నీరు ఇక్కడ నాకు 1 లీటర్ అనేది రావడం జరిగింది. ప్రతిరోజు బియ్యం కడిగిన నీరు ఎక్కువగా రావడం జరగదు. సో కొన్ని కొన్నిసార్లు మనం టిఫిన్ సెంటర్స్ మన ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి చెప్పి పెడితే వాళ్ళైతే ఇచ్చేస్తారు. నేనైతే వెజిటేబుల్స్తో ఎక్కువ గ్రోత్ చేస్తాను కాబట్టి నాకు ఇక్కడ వెజిటేబుల్స్ అమ్మేవాళ్ళు ప్లస్ ఇలా టిఫిన్ సెంటర్స్ పెట్టేవాళ్ళు వాళ్ళకు వచ్చిన వేస్టేజెస్ మొత్తం కూడా నాకు ఇవ్వడం జరుగుతుంది. వాటితో నేను రెగ్యులర్గా ఫెర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేస్తాను. ప్లస్ హెవీ మోతాదులో ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేయాలి అనుకుంటే వాళ్ళు ఇచ్చిన వాటితో ప్రిపేర్ చేస్తాను. తర్వాత నేను ఇలా రెగ్యులర్గా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో దీన్ని 1 లీటర్ నేను తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి నార్మల్ వాటర్ 10 లీటర్లు. ఏదైనా వాటర్ మీరు బియ్యం కడుగు నీరు కానివ్వండి, చిరుధాన్యాలు పప్పు ధాన్యాలు కడుగున నీరు 10 లీటర్స్ ఉంటే ఆ 10 లీటర్స్లో దీన్ని యాడ్ చేయండి. లేదు అంటే అది ఎంత క్వాంటిటీ ఉంది చూసుకొని మిగతా వాటర్ అనేది నార్మల్ వాటర్ యాడ్ చేయండి. ఇక్కడ నేను 1 లీటర్ తీసేసుకున్నాను. ఈ 1 లీటర్లో మనం ప్రిపేర్ చేసిన కషాయం యాడ్ చేస్తున్నాను. కొంచెం వేస్టేజెస్ ఉంది, పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, మనకి వెరీ థిక్ కషాయం రెడీ అయిపోయింది. మన మొక్కలకి ఎంతో మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇందులో నార్మల్ వాటర్ 9 లీటర్ల నార్మల్ వాటర్ యాడ్ చేస్తాను. నార్మల్ వాటర్ యాడ్ చేశానండి. ఇది టోటల్గా 10 లీటర్ల కషాయం అనేది రెడీ అయిపోయింది. దీని యొక్క థిక్నెస్ ఇప్పుడు మీరు ఇంకా చూడొచ్చు, ఇంకా థిక్గా ఉంది. ఓన్లీ 10 లీటర్సే యాడ్ చేయాలా అంటే కన్ఫామ్గా 10 లీటర్స్ ఏం అవసరం లేదండి. హెచ్చు తగ్గులైనా పర్వాలేదు, కొంచెం తగ్గినా పర్వాలేదు, ఒక 15 లీటర్స్ వాటర్ అయినా కూడా పర్వాలేదు. ఇది టోటల్ ఆర్గానిక్ కాబట్టి ఎటువంటి హెచ్చు తగ్గులు వచ్చినా ప్రాబ్లం అనేది ఉండదు. ఇలాగా ప్రిపేర్ చేసిన వాటర్ని వారానికి ఒక్కసారి ఇవ్వండి చాలు మన మొక్కలకి. ఎందుకంటే వారానికి ఒక్కసారి మనం ఫర్టిలైజర్స్ మారుస్తూ ఉంటాము, కషాయాలు మారుస్తూ ఉంటాము. సో లెవెల్ అయిపోతుంది, మన మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. మీకు మొక్కలు అనేవి కొంచెం డల్నెస్ చూపిస్తున్నాయి అంటే ఏదైతే మీరు వారానికి ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటారో ఆ ఫర్టిలైజర్స్లో కొన్ని మార్పులు అనేవి ఉండడం జరుగుతుంది మొక్కలలో.
అటువంటి మార్పులు గమనించి ఆ ఫర్టిలైజర్ని ఎక్కువ సార్లు ఇస్తూ ఉండండి. అంటే దానివల్ల మొక్క అనేది ఆ న్యూట్రిషన్స్ని తీసుకొని ఎదుగుదల అనేది ఎక్కువగా చూపించడం జరుగుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన వాటర్ని ఇప్పుడు మనము మన మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇలా మన మొక్కలకి వారానికి ఒకసారి అండ్ 2 డేస్కి 3 డేస్కి ఇవ్వవలసిన ఫర్టిలైజర్స్ రెగ్యులర్గా బియ్యం కడిగిన నీరు ఇవ్వడం జరగడం వల్ల మన మొక్కలు అనేవి ఇంత హెల్దీనెస్ అనేది మనకి చూపించడం జరుగుతుంది. ఫ్లవర్స్ అనేవి రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతూ ఉండిద్దండి. మీరు ఎక్కడ చూసినా కానివ్వండి, ఏదైతే మనము ప్లాంట్స్ పెంచుతామో వాటి నుంచి మినిమం టు 2-3 ఫ్లవర్స్ అనేవి ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన కషాయాల్ని మనం ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఎంతైతే వాటరింగ్ తీసుకుంటుందో అంత మాత్రమే యాడ్ చేయండి, ఓవర్గా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి డౌట్స్ లేకుండా అన్ని రకాల ఫ్లవర్ ప్లాంట్స్కి ఇచ్చేసేయొచ్చండి. లీవ్స్ ప్లాంట్స్, ఫ్రూట్ ప్లాంట్స్ ప్రతి దానికి కూడా మీరు ఇవ్వచ్చు. ఫలానా మొక్కకి ఇవ్వాలి, వీటి మొక్కలకి ఇవ్వకూడదు అనేసి డౌట్స్ ఏమి పెట్టుకోవద్దండి. అన్నిటికీ ఇచ్చేసేయండి. టోటల్ ఆర్గానిక్ కాబట్టి మన మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా బుషీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇటువంటి ఫ్లవర్స్ అందంగా రావడం జరుగుతాయి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మొక్కల యొక్క మొగ్గలు చూసారా, పక్క పక్కనే గుత్తులు గుత్తులుగా మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు ఎన్ని రకాల మొగ్గలు అనేవి ఉన్నవి. అండ్ ఇంకా నన్ను రెగ్యులర్గా మనకి ఈ ఫ్లవర్స్, గులాబీ ఫ్లవర్స్ అనేవి గ్రోత్ అవుతూనే ఉంటాయి. ఇంత స్టేజ్ నుంచి మనకి ఇంత స్టేజ్ వరకు గ్రోత్ అవ్వడం జరుగుతాయి. మినిమం టు మినిమం 1 వీక్ వరకు మనకి ఇటువంటి గులాబీ ఫ్లవర్స్ అనేవి ఉండడం జరిగిద్దండి. మీరు ఎక్కువగా గులాబీ మొక్కలు పెంచుతున్నట్లయితే తప్పకుండా ఈ కషాయాల్ని మన మొక్కలకి టైం టు టైం అందివ్వండి. మన మొక్కలని పెస్ట్ దరిదాపుల్లోకి రాకుండా చేస్తున్న పుదీనా మొక్కకి కూడా ఈ కషాయం అనేది ఇచ్చేసేయచ్చండి. తప్పకుండా పుదీనా ప్లాంట్ అనేది పెంచండి. కాడలతోనే పెంచేసేయచ్చు, దీనికి ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మనం ఈ కషాయంలో నుంచి తీసేసుకున్నాం కదా వేస్టేజెస్, సో ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా ఈ క్లస్టర్ ఫ్లవర్ ప్లాంట్లో వేసేసుకుందాము. ఇలానే వేసేసుకుందాము. చూసారా? అండ్ సాయిల్ భాగం మీరు చూడొచ్చు, ఇలా ఉండాలండి. ఇలాగా టోటల్గా వేసేసుకుందాం. ఒక్క రోజుకే లేదా 2 రోజులకి, మీకు ఒక్క రోజుకి అవ్వకపోయినా 2 రోజులకైనా కానివ్వండి, ఇది ఇందులో డీకంపోజ్ అయిపోతుంది.
అండ్ ఇటువంటి గ్రోత్నెస్ అనేది మీరు చూడగలుగుతారు. చూసారా, టోటల్ బుషీనెస్ అనేది ఉంటుంది. మీరు ఇక్కడ కింద చూసుకున్నట్లయితే చూడండి ఎంత విధంగా ఉందో. దీనికి కూడా ఈ కషాయం ఇచ్చేసుకుందాము. చూసారా, ఇలాగా వాటరింగ్ చేసే పద్ధతి. కుండి యొక్క మట్టి భాగం మొత్తం కూడా తడవాలండి. అప్పుడే ఈవెన్గా మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అనేవి ఎడ్జెస్ వరకు అండ్ లోపల వరకు జాయిన్ అవ్వడం జరుగుతాయి. వీటి నుంచి ఎక్కువ న్యూట్రిషన్స్ అనేవి గెయిన్ చేసుకుని హోల్డ్ చేసుకొని మన మొక్కలు అనేవి ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడానికి సహాయపడతాయి. సరేనా? సో ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి తప్పకుండా. అన్ని రకాల ఫర్టిలైజర్స్ మనం ఏదైతే చూపిస్తున్నామో అన్ని రకాల ఫర్టిలైజర్స్ టైం టు టైం అందించేసేయండి. ఇటువంటి ఫ్లవర్స్ మీరు మీ చిన్ని నందనవనంలో చూస్తారు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి తప్పకుండా నేను ప్రతి వీడియోస్ అనేవి చేయడం జరుగుతుంది. ఈవెన్ అన్ని రకాల ఫర్టిలైజర్స్, మీరు అడిగే ఫర్టిలైజర్స్ అండ్ మీరు అడిగే ప్లాంట్స్ గురించి వాటి మొత్తానికి కూడా నేను డీటెయిలింగ్ వీడియో అనేది కొంచెం లెంత్ అయినా కానివ్వండి మీ దగ్గరికి చేరుస్తున్నాను. సరేనా? సో ఫ్లేవర్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది ఈ సెంటి గులాబీ స్మెల్. మళ్ళీ కలుద్దాం.